చెప్పు మచ్చా.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి పవిత్రమైన తీగ గురించి తెలుసుకుందాం. ఆ తీగ గురించి తెలుసుకునే ముందు మనం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందుగా నా చేతిలో ఒక కాయ ఉంది. ఇది ఏం కాయో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా చూడండి బాగా, ఇది ఎక్కడ కాడ చూసినట్టుగా మీకు గుర్తు. చూసుంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అది ఇంతసేపు చెప్పినాను కదా తీగ, ఈ తీగ ఇది సొంతంగా మా ఇంటికాడ నేను పండించుకుంటున్నా ఈ తీగని. ఈ తీగ దగ్గరికి వచ్చి బాగా చూడండి. ఇది ప్రతి ఒక్కరు మనిషిగా పుట్టిన వాళ్ళందరికీ చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. ఇది చూసేదానికి మీకు ఏ తీగలా కనబడుతున్నది ఆకులు చూడండి. చూసి నా కామెంట్ రూపంలో మీరు చెప్పరు ఎట్టా కాకుండా, కాబట్టి నేనే చెప్తున్నా. ఇది చూడండి, ఇది దొండ తీగి. మామూలుగా సాధారణంగా మనం దొండకాయల్ని దేనికి ఉపయోగిస్తాము? సాంబార్లకి, తాలింపులకి ఉపయోగిస్తాము. దానివల్ల ప్రయోజనం అనేది మీకు తెలియదు. నేను చెప్తే కానీ మీకు తెలియదు. కానీ నేను ఇప్పుడు చెప్పను నేను, కానీ కాసేపు తర్వాత చెప్తాను. అంతలోపల మీరు కూడా ఇది చేయండి, బాగా చూడండి. ఇది దొండాకు. మీరు అనుకున్నట్టుగా దొండ చెట్లలో రెండు రకాలు ఉన్నది. ఒకటి వచ్చి కూర దొండకాయలు, ఇది ప్రకృతి పండించినటువంటి దొండకాయలు. చూడండి, ఇది ఈ దొండ చెట్ల నుంచి పండిన దొండపండు. ఇటువంటి దొండపండు కానీ నిద్ర లేచి పొరగడపున కానీ మనం కడుపుకు తీసుకున్నట్టయితే మనం ఆరోగ్యకరంగా ఉంటాము. ముఖ్యంగా దీంట్లో సి విటమిన్ అనేది మనకి లభిస్తుంది. సి విటమిన్ వల్ల మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నదో లాస్ట్ వీడియోలో నేను పూర్తిగా వివరించినాను. ప్రతి ఒక్కరూ నిద్ర లేవగానే ఒక పండు లేదా రెండు పండ్లు తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ దొండ పండు అనేది మీరు అనుకున్నట్టుగా సాధారణంగా దీంట్లో గింజలు కూడా ఉంటాయి. గింజలు కూడా వదలకుండా తినాలి. మామూలుగా మీరు ఒలిసి గిలిసి తినద్దండి. మామూలుగా ఎట్ట తినాలంటే ఈ విధంగా నోట్లో వేసుకొని గింజలతో కూడా నవిలి మింగిడితేనే మనకి ఆరోగ్యంగా ఉంటుంది. సరేనా? ఆ విధంగా తినాలి.
ఇది దొండాకు చెప్పినాను కదా ఇంతకు ముందుగానే. ఈ దొండాకు రసాన్ని మనం తీసుకుంటే మన రక్తంలో చక్కెర స్థాయిలను, అదేవిధంగా మధుమేహం వ్యాధులను నియంత్రిస్తుంది. అంతేకాకుండా శారీరక శుద్ధి, నోటిపూత, కామర్ల వ్యాధికి దొండకాయ రసం అనేది మంచి అనుభవాన్ని ఇస్తుంది. దొండ ఆకులలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్లు బ్యాక్టీరియాలు నిరోధించడంలో సహాయంగా పనిచేస్తాయి. అంతేకాకుండా దొండ ఆకు అనేది మనకి చర్మ వ్యాధులు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. ఉదాహరణకి గజ్జి మనకి వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ తామరల ఆకును బాగా పేస్ట్ మాదిరిగా చేసుకొని ఒంటి మీద పూసుకున్నట్లయితే వీలైనంత వరకు చర్మ వ్యాధులకి నివారణకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. దొండ ఆకులు, ఈ ఆకులలో పీచు మరియు ప్రోటీన్లు ఎక్కువగా ఉండేదాని వలన మన జీర్ణ వ్యవస్థ కూడా చాలా మంచిది. అంతే దొండ ఆకులలో ఈ రసాన్ని కూడా మనము లిమిట్గా వాడాలి. అంటే తక్కువ మోతాదులో వాడితేనే మంచిది. అంతేకాని ఎక్కువ మోతాదులో వాడితే హానికరం. మామూలుగా వారంలో ఒక పూట వాడినా కూడా చాలా మంచిది. అది వాడేటప్పుడు కూడా తెల్లారుతూ సాయంత్రం తక్కువ మోతాదులో వాడాలి. ఎక్కువ మోతాదులో ఈ దొండకాయ రసాన్ని వాడకూడదు. అంటే ఒక 4-5 ఆకుల రసం వరకే మనం వాడాలి, దానికన్నా మించి వాడకూడదు. ఇది దొండకాయ అనేసి ఇంత ముందుగానే చెప్పినాను కదా. ఇది మామూలుగా మనం సర్వసాధారణంగా సాంబారు కన్నా తాలింపుల్లోనే ఎక్కువగా వాడతాం. దీన్ని తినేదాని వల్ల కూడా చాలా మంచిది. ఉదాహరణకి ఎక్కువ ఎవరు వాడాలంటే శారీరక బరువు తగ్గాలనుకునే వాళ్ళు దొండకాయలని వాడుతూ వస్తే వాళ్ళ శారీరక బరువు అనేది తగ్గుతుంది. అదేవిధంగా ఈ దొండకాయలు మనం తినడం వలన జీర్ణక్రియ రేటుని పెంచుతుంది. ఈ దొండకాయలలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అంతేవిధంగా ఈ దొండకాయల్లోని ఏ విటమిన్, ఇంతకుముందు నేను చెప్పింది కదా నేను, సి విటమిన్ కూడా ఉంటుందని. అదే కాకుండా బి కాంప్లెక్స్ కూడా ఈ దొండకాయల్లో ఉంటుంది. అదేవిధంగా దొండకాయల్లో కాల్షియం, మెగ్నీషియం వంటి పోషక పదార్థాలు అనేది కూడా ఈ దొండకాయల్లో మనకి ఉంటాయి. ఈ దొండకాయలు మనం తినడం వలన ప్రయోజనం ఏమి తెలిసినా రక్తహీనత సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా జీర్ణక్రియ రేటును కూడా ఇది పెంచుతుంది. మలబద్ధకం, అల్సర్లు, గ్యాస్, యాసిడిటీ వంటి దుష్ప్రభావాల వ్యాధులను కూడా ఇది తగ్గిస్తుంది. అదేవిధంగా వాపులు అనేది ఏర్పడుతుంటాయి మన చర్మం పైన. వాపులు, కీళ్ళ నొప్పులు తగ్గించడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ దొండకాయలో తాలింపుని మనం చేసుకుని తినేదాని వలన. అదేవిధంగా ఉదాహరణకి డయాబెటీస్ అంటాం. డయాబెటీస్ అంటే ఏమి? ఒక మధుమేహం వ్యాధి. మనం మామూలుగా మేము మాతృభాషలో మధుమేహం, మనందరూ మధుమేహం వ్యాధి అనేసి అంటాం. మధుమేహాన్ని సైన్స్ భాషలో డయాబెటీస్ అనేసి చెప్తారు. ఆ వ్యాధి నియంత్రించడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ దొండకాయలో తాలింపుని కానీ సాంబార్ కానీ చేసుకుని తినేదాని వల్ల మన రక్తంలో షుగరు ఉండేవాళ్ళు షుగర్ స్థాయిని కూడా నియంత్రించడంలో ఈ దొండకాయలు ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాకుండా మతిమరుపు చాలామందికి వస్తూ ఉంటుంది. మందబుద్ధి అనేది చాలామందికి ఉంటుంది. అటువంటి వాళ్ళకి కూడా ఈ దొండకాయలు తినేదాని వల్ల మతిమరుపు కానీ మందబుద్ధి కానీ ఎంతగానో అటువంటి వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన ఆహారం ఇది. మన నరాల బలంగా పనిచేస్తాయి. మన శరీరంలో నరాలు అనేది బలంగా పనిచేస్తాయి. అంటే నరాల బలహీనత కూడా ఈ దొండకాయ అనేది పనిచేస్తుంది. కాబట్టి మనం ఆరోగ్యకరంగా ఉండాలంటే వారంలో ఒక్కసారైనా ఈ దొండకాయని మనం తాలింపు రూపంలో అన్నా సరే, లేదా సాంబార్ చేసుకుని అన్నా కూడా తినచ్చు. సరేనా? బాగా ఆలోచించి ఇది దొండకాయ. ఈ దొండకాయలను ముఖ్యంగా ఎవరు తీసుకోకూడదంటే రక్తపోటు ఉన్నవారు ఎక్కువగా దొండకాయలు అనేది తీసుకోకూడదు. ఒకవేళ రక్తపోటు ఉండేవాళ్ళు తీసుకోవాలనుకుంటే ఒక వైద్యుని సలహా తీసుకొని ఈ దొండకాయలు మీరు వాడచ్చు. అతను చెప్పిన ప్రకారం మీరు వాడండి. అదేవిధంగా ఇది ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ దొండకాయ అనేది రక్తపోటును మరింత మరింత తగ్గించి వాళ్ళకి ఎటువంటి వ్యాధులు వస్తాయి తెలిసిన నీరసం, అలసట, మూర్ఛ వంటి సమస్యలు కలుగుతాయని నా యొక్క అనుమానం. కాబట్టి మీరు వైద్యుని సలహా తీసుకొని ఈ దొండకాయని మీరు వాడండి. ఎవరు రక్తపోటు ఉండేవాళ్ళు. అదేవిధంగా అలర్జీ ఉండేవాళ్ళు మాత్రం దొండకాయలు మాత్రం తాలింపుల్లో కానీ సాంబార్లో కానీ వాడదండి. అదేవిధంగా డయాబెటిక్లోను రక్తంలో చక్కెర స్థాయి తక్కువగా ఉన్న వారు జాగ్రత్తగా తినాలి. సరేనా? కారణం దొండకాయ చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది కాబట్టి.
అంతేకాకుండా చాలా ముఖ్యమైన విషయం ఎవరికంటే గర్భవతులు ఉంటారు. గర్భవతులు అంటే స్త్రీలు, పిల్లలు, అదేవిధంగా పిల్లలకు పాలిచ్చే తల్లులు ఉంటారు కదా, వాళ్ళు కూడా దొండకాయల సాంబార్ కానీ తాలింపు కానీ వాళ్ళు తినకూడదు ముఖ్యంగా, సరేనా? గర్భవతులు, రక్తపోటు ఉండేవాళ్ళు, అలర్జీ ఉండేవాళ్ళు, నేను చెప్పినాను కదా, వీళ్ళు దొండకాయలు వాడకూడదు, సరేనా? సరే, విన్నారు కదా, మరి ఒక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుతాం. నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుతాం. నమస్కారం.